Mega DSC ప్రకటించాలని DSC అభ్యర్థుల ఆందోళన. ఇటీవల ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతుల ద్వారా ఏర్పడిన ఖాళీలను ప్రస్తుత DSCలో జత చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ యూనివర్సిటీ గ్రంథాలయ ఆవరణలో సోమవారం DSC అభ్యర్థులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ హోరెత్తించారు. ఈ మేరకు పలువురు అభ్యర్థులు మాట్లాడుతూ ఇటీవల రాష్ట్రంలో చేపట్టిన ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతులలో ఏర్పడిన ఖాళీలను ఈ DSCకి జత చేసి మెగా DSCని ప్రకటించడంతో పాటు DSC పరీక్షను 2 నెలలు వాయిదా వేసి ప్రిపరేషన్కి సమయం కేటాయించాలని డిమాండ్ చేశారు.
ఖాళీ ద్వారా ఏర్పడిన భర్తీలను వెంటనే, ఖాళీ ద్వారా ఏర్పడిన బదిలీ ద్వారా వెంటనే భర్తీ చేయాలి. మెగా DSCని వెంటనే ప్రకటించాలి. సన్నద్ధతకు సమయం ఇవ్వాలి. సన్నద్ధతకు సమయం ఇవ్వాలి. పూర్తి స్థాయి షెడ్యూల్ వెంటనే విడుదల చేయాలి.
6300 పోస్టులు పైచిలుకు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ తెలంగాణలో Congress ప్రభుత్వం రావడానికి ముఖ్యంగా కీలక పాత్ర వహించినటువంటి నిరుద్యోగ యువత యువకులకు, నిరుద్యోగ యువత యువకులు చాలా కృషి చేయడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వం ఏదైతే పొరపాట్లు తప్పులు చేసిందో ఈ ప్రభుత్వం కూడా అదే తప్పులు చేయడం జరుగుతుంది. కావున ఈ DSC విషయానికి వస్తే ఉన్నటువంటి సిలబస్ని దాదాపుగా 25% పెంచడం జరిగింది. దీనివల్ల విద్యార్థులు ఆందోళనకు గురి చేయడం జరుగుతుంది. అయితే ఇదే విధంగా ఉంటే చాలామంది విద్యార్థులు సకాలంలో సిలబస్ పూర్తికాక మనస్తాపానికి గురై వేరే వేరే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏదైతే కొత్త ప్రభుత్వం ఏర్పడడానికి విద్యార్థుల కృషి ఎంతవరకు అయితే ఉందో, ఈ ప్రభుత్వం ఈ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఉన్నటువంటి సిలబస్ సకాలంలో పూర్తి కాదు కాబట్టి ఏవైతే గత Congress ప్రభుత్వం రాకన్నా ముందు ప్రతి స్కూల్ని ఓపెన్ చేస్తాం, సింగిల్ టీచర్ ఉన్నా కూడా ఓపెన్ చేస్తామని చెప్పేసి దాదాపుగా 20,000 పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు పదోన్నతుల ద్వారా ఖాళీ అయినటువంటి పోస్టులను వెంటనే ఈ ఉన్నటువంటి పోస్టులను కలిపి మెగా DSCని ప్రకటించి, అదేవిధంగా ఉన్నటువంటి సిలబస్ ఎక్కువ ఉంది కాబట్టి దాదాపుగా ఒక 3 నెలల సమయం విద్యార్థులకు ఇవ్వాలని మా నిరుద్యోగుల తరపునటువంటి కోరుకుంటున్నాం.
మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము. ఏవైతే తెలంగాణ రాష్ట్రంలో ఈ Congress గవర్నమెంట్ రావడానికి ప్రధాన కారణం ఈ నిరుద్యోగులే కాబట్టి వారిని ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేయకుండా వారికి అన్ని విధాలుగా ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటిని ప్రకటించి ఈ నిరుద్యోగుల యువతలకు మద్దతు తెలిపే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా వారికి ఏవైతే ఇప్పుడు చాలా వరకు అయితే సిలబస్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఆ సిలబస్ను కూడా దృష్టిలో పెట్టుకొని వాటిని 2 నెలల వరకు సన్నద్ధం అయ్యే విధంగా ఎగ్జామ్ను పోస్ట్పోన్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము.